నమస్కారమండి. తెలుగు కథావళికి స్వాగతం. కథ చదువుతున్న నా పేరు ప్రజ్ఞ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి కథలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ రావడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బతుకున బతుకై, డి కామేశ్వరి గారి రచన. ఈరోజు మురళికి జీవితం మీద విరక్తి కలిగేంత కోపం వచ్చింది. ఎవరి మీద? ఏరి కోరి కట్టుకున్న పెళ్ళాం మీద. బాగా అయ్యింది శాస్తి. ఛీ, ఏం బతుకు! అలసి సొలసి ఇంటికి వచ్చిన భర్తకు ఓ కప్పు కాఫీ అడిగే అర్హత లేదా? ఎప్పుడూ తనే కలుపుకుని తాగుతాడు. కానీ ఇవాళ ఇంటికొచ్చేసరికి డ్రాయింగ్ రూంలో ల్యాప్టాప్ చూస్తూ కూర్చున్న మాధురిని చూసి వర్క్ ఫ్రమ్ హోమ్ డ్యూటీ అయిపోయిందనుకుని, తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ కలిపి ఇస్తావా అన్నాడు. అంతే, కళ్ళు పెద్దవి చేసి ష్ అని గద్దిస్తున్నట్లు చూసి నోటి మీద వేలు పెట్టి మరోసారి ష్ అంది. తనకేం తెలుసు, రోజూ తన రూంలో టేబుల్ మీద ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసే మాధురి ఇవాళ డ్రాయింగ్ రూంలో కూర్చుంటే పని అయిపోయిందని అడిగాడు. అంత మాత్రానికే ఇలా సోఫాలోంచి లేచి చివ్వున బెడ్రూంలోకి వెళ్ళి బట్టలైనా మార్చకుండా పక్క మీద వాలిపోయాడు. అప్రయత్నంగా అతని కంటనీరు చిమ్మింది. పావుగంట తరువాత లేచి వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెర్కులేటర్లో నీళ్లు పొడి వేసి బట్టలు మార్చుకుని మాత్ర వేసుకుని కాఫీ తాగుతుండగా మాధురి విసురుగా లోపలికి వచ్చి, ఏ రోజూ నువ్వే కలుపుకుని తాగుతావు కదా, ఇవాళ పెళ్ళాం కలిపి ఇవ్వాలా కాఫీ? వెటకరిస్తూ ఎగిరింది. ఎవడికి తెలుసు, డ్రాయింగ్ రూంలో కూర్చుంటే పనైపోయిందని అనుకుని అడిగాను. పని ఉంటే అక్కడెందుకు కూర్చున్నావు మరి? మురళి అంతకంటే గట్టిగా ఎగిరాడు. పని అయిపోయి బయటకు వచ్చేసరికి బాస్ ఏదో మర్చిపోయి మళ్ళీ పిలిచాడు. అందుకు ఇక్కడే కూర్చున్నాను. అయినా రోజూ నువ్వే కలుపుకుంటావు, ఇవాళ నన్నెందుకు అడిగావు? రెట్టించింది మాధురి. రోగం వచ్చింది, బుద్ధి లేక అడిగాను, క్షమించు. కప్పు టేబుల్ మీద పెట్టి అటు తిరిగి పడుకున్నాడు. తెలియకుండానే మరోసారి అతని కళ్ళు నిండాయి. ఛ, ఏం బ్రతుకు! ఎందుకీ సంపాదన, ఎందుకీ లక్షలు, ఎవరికోసం? కప్పు కాఫీ అయినా పోసేవాళ్ళు లేని ఈ కొంపలో.
తన మీద తనకే విరక్తి కలిగింది మురళికి. పెళ్ళైన కొత్త మోజులో 2-3 నెలల పాటు తనే కాఫీ చేసి మాధురికి ప్రేమగా అందించేవాడు. కమ్మగా వంట చేసి పెట్టేవాడు. ఆమె చనువు, తెలివి, తనకన్నా మంచి జాబ్, ఎక్కువ జీతం, స్మార్ట్నెస్ అన్నీ చూసి వెంటపడ్డాడు. 3 నెలల తరువాత ప్రపోజల్ తేగానే, పెళ్ళా నేనేమనుకోలేదు అంది అదోలా చూసి. పోనీ ఇప్పుడనుకో గోముగా చూస్తూ మాధురి చెయ్యి పట్టుకున్నాడు. ఇబ్బందిగా చూసింది. ఆ అనుకోవడానికి వారం రోజులు, మరో 2 సార్లు గుర్తు చేశాక ఊ అంది. దానికే మురిసిపోయి పొంగిపోయి తబ్బిబ్బైపోయి సంతోషంగా thanks అన్నాడు చెయ్యి పట్టి ఊపుతూ. ఇదిగో అబ్బాయి, నాకేం వంట గింట రాదు, ముందే చెబుతున్నా, తరువాత చెప్పలేదు అనకు. నీవు వండి పెడితే తిని పెడతాను, లేదంటే ఆర్డర్ ఇచ్చి ఏది తెచ్చిపెట్టినా సరే తింటాను, నో కంప్లైంట్స్ నవ్వుతూ అంది. ఆ పర్లేదులే, వంట ఏం పెద్ద సమస్య కాదులే తేలిగ్గా అనేశాడు. పెళ్లికి ముందు మాత్రం అమ్మాయిలు గుండిగలు వార్చి వంటలో తర్ఫీదు పొందుతారా? వాళ్ళు పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేస్తున్నారు, టైం ఉండదు. పెళ్ళిళ్ళయి ఇంటి బాధ్యత నెత్తినబడితే అవే వస్తాయి. తన చెల్లెలు అంతేగా, 2 ఏళ్లల్లో పక్కా ఇల్లాలై అన్నీ నేర్చుకుంది అని తేలిగ్గా అనుకున్నాడు. కానీ మాట మీద నిలబడ్డట్టు మాధురి వంటింట్లోకి వెళ్ళలేదు. పెళ్ళై కాపురం మొదలుపెట్టిన ఈ ఏణార్థంలో ఏదో బాధ్యత నెత్తినబడితే అమ్మాయిలు అదే నేర్చుకుంటారన్న అతని ఊహ అపోహగానే మిగిలిపోతుందని అనుకోలేదు మురళి. కొత్త మోజు మురిపం తీరిన 2 నెలల తరువాత ఇంకా లాభం లేదని, ఆవిడగారు ఏ పని చేయదని, అన్నట్టే తిని కూర్చుంటుందని అర్థం అయ్యాక ఓ రోజు, పద ఇవాళ నీకు వంట నేర్పిస్తా, ఇద్దరం ఆడుతూ పాడుతూ కలిసి చేద్దాం, ప్రయత్నిస్తేగా వచ్చేది లేనిది తెలిసేది, వంటింట్లోకి వెడితేనేగా పొయ్యేదో పెనమేదో తెలిసేది, పద పద ఈరోజు అన్నం పప్పు ఎలా చేయాలో నేర్పుతా సరదాగా అంటూ వంటింట్లోకి చెయ్యి పట్టి లాగాడు. అబ్బా వంట అంది మాధురి మొహం చిట్లించి ఆదోలా పెట్టి. ఇన్నాళ్ళు ముసుగు తన్ని లేవని మాధురి మురళీ కాఫీ తెచ్చి లేపగానే, ఓ అప్పుడే 8 అయిందా, బాస్ 8:30కే వచ్చి కూర్చుంటాడు, I must get ready అంటూ తెచ్చిన కాఫీ గటకటా తాగేసి హడావిడిగా బాత్రూంలోకి దూరి అరగంటలో తయారై తన గదిలో ల్యాప్టాప్ తెరుస్తూ, నువ్వు బ్రేక్ఫాస్ట్ తినేసి నాకన్నీ టేబుల్ మీద వదిలే, గిన్నెలు కడిగేస్తాలే ఉదారంగా అనేది.
కరోనా పుణ్యమా అని ఏడాదిగా వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ వచ్చి ఇళ్ల నుంచే పని చేసుకోవడానికి అలవాటు పడిపోయారు జనం. కొన్నాళ్లు మొదట్లో బాగుందనిపించినా బయట ముఖం చూడక బోర్ కొట్టింది. వంటి మీద డ్రెస్సుల మీద శ్రద్ధ తగ్గి తిన్నగా పక్కల మించి లేచి కాస్త మొహం కడిగేసి ఓ ఇస్త్రీ చొక్కా తగిలించుకుని తల దువ్వేసి ప్రజెంటబుల్గా తయారై ఎవరి గదుల్లో వారు ల్యాప్టాప్ల ముందు కూర్చునేవారు. బ్రేక్ పీరియడ్లో అన్నం ఒకసారి, పప్పు మరోసారి పడేసి వచ్చేవాడు మురళి. ఏ ఆదివారమో చేసి పెట్టుకున్న కూరను ఫ్రిడ్జ్లోంచి పైకి తీసేవాడు. ఈ రొటీన్కి అలవాటు పడిపోయిన వారు ఇప్పుడు కొన్ని ఆఫీసులు తెరవడంతో బస్టాప్కి పిల్లలని లేపి తయారు చేసి పంపడం, వాళ్ళు తయారై అందరికీ పరుగులు హడావిడి మొదలైంది. అయితే కొన్ని ఆఫీసులకు వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్టే బాగుంది. అద్దెలు, ఎలక్ట్రిసిటీ, కాఫీల ఖర్చు లేవనుకుని ఇంకా పొడిగిస్తున్నాయి. కానీ మురళీకి ఆఫీసు, మాధురికి ఇంటి నుంచి వర్క్ మొదలైంది. మురళి ఆఫీస్కి వెళ్లాల్సి రావడంతో అవస్థలు మొదలయ్యాయి. మురళి ఆఫీస్కి వెళ్లే ముందు కాఫీ ఎలా చేసుకోవాలో, ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో, రైస్ కుక్కర్లో ఎలా వండుకోవాలో, పప్పు కుక్కర్లో ఎన్ని నీళ్లు పోసి వండాలో బేసిక్ పాయింట్స్ అన్నీ చేసి చూపిస్తూ వండాడు. చిన్నపిల్లలకి, వంటరాని మొగుళ్ళకి పుట్టింటికి వెళ్ళే ఇల్లాలు చెప్పినట్టు చెప్పుకున్నంతసేపు ఏం కర్మ వచ్చింది మొగుళ్ళకి, ఆడా మగ స్థానాలు తారుమారు అవడం, అమ్మాయిలు రాజ్యం వచ్చేసిందా, తనలాంటి వాళ్లతో ఈ తరంలోనే ఆరంభమైందా మాధురి కళ్ల ముందటే అనుకునేవాడు. అమ్మ ఆనాడే చెప్పింది. హాలిడే ట్రిప్ అంటూ మాధురిని తీసుకొచ్చి చూపించాడు అమ్మకి. చెప్పకుండానే అమ్మ గ్రహించింది తన ఉద్దేశం. తన ఇంజనీరింగ్ అయిపోయాక ఎంఎస్ చేద్దామని అనుకుంటున్నప్పుడే తండ్రి హార్ట్ అటాక్ వచ్చిపోతే సెటిల్ కాని తనను, చెల్లెలి బాధ్యతను తన చేతుల్లోకి తీసుకుని సమర్థవంతంగా నిర్వహించింది తల్లి. తన టీచర్ ఉద్యోగం ప్లస్ నాన్న పెన్షన్తో. చదువు పూర్తి అయిన స్వప్నకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసింది. తనని అమెరికా పై చదువుకు పంపింది. అమ్మ దగ్గరున్న 3 రోజుల్లో మాధురి తెలివి, చదువు, స్మార్ట్నెస్లతో పాటు తను గ్రహించని విషయాలు ఎవ్వరూ చెప్పక్కరలేకుండానే గ్రహించింది ఆవిడ. మాధురి బెంగుళూరులో ఉంటున్న వాళ్ళ అమ్మా నాన్న దగ్గరకు వెళ్ళింది. అవకాశం చూసి, అమ్మా నచ్చిందా మాధురి నీకు అన్నాడు ఆరాటంగా తల్లి మొహం చూస్తూ. నచ్చకపోవడానికి ఏముంది? చదువు, మంచి ఉద్యోగం, జీతం, నీవు కోరుకున్నవి అన్నీ ఉన్నాయి ఆ అమ్మాయిలో. కానీ అని ఆగిపోయింది. చెప్పమ్మా, కానీ ఏమిటి? వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా చెప్పాను. ఒక్కతే కూతురు, తండ్రి తల్లి మంచి ఉద్యోగస్తులు, అయినింటి అమ్మాయి.
అవన్నీ కాదురా, ఆ అమ్మాయికి ప్రపంచ జ్ఞానం కాస్త తక్కువనిపించింది. ప్రాపంచిక విషయాలు పట్టవు. తనన్నది జరిగిపోవడం తప్ప. ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరేమనుకుంటారు, కూర్చున్న చోటుకి తెచ్చిపెడితే అదెవరు ఎంత కష్టపడితే తను తినగలుగుతోంది అన్న ప్రాపంచిక విషయాలు ఆమెకు అక్కరలేదు. డబ్బున్నవాళ్లు అడిగిందల్లా ఇచ్చే తల్లిదండ్రుల ముద్దు మురిపాలల్లో పెరిగిన పిల్లమరి. రేపు ఎంత చదివినా ఎంత సంపాదించినా ఇల్లు అన్నది నడపడం తెలిసి ఉండాలి కదా. ప్రేమలు తిని డబ్బుతో అన్నీ కొనుక్కుని తినేస్తూ బతుకుతారా? కాబోయే అత్తగారు వంటింట్లో ఇక్కడ చేస్తోంది అని మాట వరసకైనా నేను హెల్ప్ చేయనా ఆంటీ, ఇది చెయ్యనా అని ఇంప్రెస్ చెయ్యడానికైనా అడగాలని తెలియదు మాధురికి. ఇద్దరి మధ్య గొడవలు రాకుండా సర్దుకుంటూ బతకడం సాధ్యమా అన్నది నీవు ఆలోచించుకో. నీకిష్టం అయితే నాకేం అభ్యంతరం లేదు అనేసింది అన్నపూర్ణ. నేర్చుకుంటుందిలే, మేనేజ్ చేసుకుంటాం, తను నేర్చుకునే వరకు నేనున్నాగా చూసుకుంటా అనేశాడు నమ్మకంగా. పెద్దలు ఎంతో అనుభవంతో తాము అనుభవించి చెప్పిన మాటలు అవన్నీ. ప్రేమ మైకంలో ఆ మాటలు పట్టించుకోరు తనలాంటివారు. మాధురి మనస్తత్వాన్ని అంచనా వేయడంలో ఎంత పొరపడ్డాడో రోజులు గడిచిన కొద్దీ అర్థమయ్యాయి. వంట, వంటిల్లు, ఇల్లు సర్దుకోవడం లాంటి పనులు తనకి సంబంధించిన విషయాలు కావన్నట్టు పెట్టిందేదో తినేసి వెళ్లే మాధురిని చూస్తూ ఉంటే చెప్పందే చేసేట్టు లేదని, వంట రాకపోతే మిగతా పనులైనా చేస్తుందని ఆశించిన మురళి విస్తుపోయాడు. అన్నం, కూరలు, టిఫిన్, కాఫీ లాంటి పనులు ఒకరు, వారానికి ఒకసారి ఇల్లు వాక్యూమ్ చేయడం, వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికి ఇస్త్రీ చేయడం, పక్కలు సర్దడం మరొకరు. నీవేం చేస్తావో ఫస్ట్ చాయిస్ నీదే. రెండూ నేను చెయ్యలేను, ఆఫీస్ నుంచి వచ్చి. పనులు ఇద్దరం పంచుకుందాం అన్నాడు సౌమ్యంగా. ఇంటి పనికి వారానికి ఒకసారి వచ్చి అన్నీ చేసేందుకు మెయిడ్ని పెట్టుకుందాం. ఏదో రోజు గిన్నెలు కడిగిస్తున్నాగా అంది ఉదారంగా. మాధురి మాటలకు మురళీ నోట మాట రాలేదు. వంట నాకు రాదని ముందే చెప్పాగా, నీవు సరే అంటేనే పెళ్లికి ఒప్పుకున్నాను, ఇప్పుడు మాట మార్చకు అంది కోపంగా. వంట రాదనకు, చేయను అను, ప్రయత్నిస్తేగా వచ్చేది హేళనగా అన్నాడు. అవును చేయను, that is not my job అంది కోపంగా లేచివెడుతూ. అన్నట్టే వంట, బ్రేక్ఫాస్ట్, వంట పని తను చేసి మిగతావి వదిలేసి పట్టించుకోలేదు.
ఆదివారానికి పొద్దుటే ఒక తెల్లమ్మాయి దిగబడి ఇల్లంతా సర్ది, బట్టలుతికి ఇస్త్రీ చేసి, గిన్నెలన్నీ కడిగి సర్ది, ఇల్లంతా నీట్గా చేసిపోయింది. ఓ, ఆవిడ సంపాదిస్తోందిగా బోలెడు, డబ్బిచ్చి చేయించుకుంటుంది. తను ఆఖరికి వంటవాడుగా మిగులుతాడేమో అనిపించింది మురళీకి ఆమె ధోరణి చూసి. అరే బాబూ, నీవే కాలంలో ఉన్నావింకా? ఇప్పటి భార్యలు ఉద్యోగాలు చేస్తూ వంటలు కూడా చేస్తారా నాయనా? నీ మిసెస్ మాత్రమే కాదు, అందరూ అంతేరా. పక్కలు సర్దడం, వాషింగ్, డిష్ వాషర్, ఇస్త్రీలు, ఇల్లు మాప్ అన్నీ మనం చేస్తే రెండు పదార్థాలు వండి ఆపసోపాలు పడిపోతారు. వాళ్ళు సగం మనం సగం పని షరతులు ముందే పెడుతున్నారు నాయనా. ఇవి వాళ్ళ రోజులు. మొగాళ్ల మొగుళ్ల రోజులు అయిపోయాయి. నోరు విప్పితే పడరు, విడాకులంటున్నారు. ఉన్నదంతా ఊడ్చి పట్టుకుపోతారు. జాగ్రత్త నాయనా. డ్రింక్స్ మధ్య మనసులో మాటలు బయటకు వచ్చేసి ఒకరి గోడు ఒకరు వెళ్ళబోసుకున్నారు మిత్రులు. పిల్లల్ని తరువాత కనొచ్చని, ముందు ఇల్లు కొనాలి, కారు కొనాలి, ఫర్నిచర్ కావాలి అంటూ 2 ఏళ్లు గడిచిపోయాయి. పిల్లలను కనండి మేం చూస్తామని మా పెద్దవాళ్ళు ఎంత మొత్తుకున్నా ఇప్పుడు ఇలా అంటారు, కన్నాక మా నెత్తినే పడేస్తారంటుంది మా ఆవిడ. మరో మిత్రుడి ఘోష. అటు అమ్మ వాళ్ళు 2 ఏళ్లయింది పిల్లల్ని కనండి అంటారు. కావలసినప్పుడు స్విచ్ వేస్తే ఫ్యాన్ తిరిగినట్లు పుట్టుకొస్తారనుకుంటాను. మన కర్మ, ఉద్యోగం చేసే పెళ్ళామైతే డబ్బుతో సుఖాలన్నీ దొరుకుతాయి అనుకుంటే తిండికే కరువొచ్చింది. సంపాదిస్తున్నాం అన్న అహంకారం పెరిగిపోయింది. పైగా సగం పని నీది అని ముందే షరతులు. ఒకరి కష్టాలు ఒకరు పంచుకుని ఒకరినొకరు ఓదార్చుకుని చివరకు విడిపోయారు అందరూ. మరో 6 నెలలు భారంగా గడిచాయి మురళికి. ఇంట్లో గొడవలు ఎక్కువయ్యాయి. కీచులాటలు, అరుచుకోవడాలు, వాదించుకోవడాలు. పెళ్లి తరువాత మురిపాలన్నీ ఊహాగానాలు అని తేలిపోయాయి. మాధురికి ఇల్లు, సంసారం, పిల్లలు, కాపురం ఏమీ అక్కరలేదు. పట్టించుకోదు. తను తన ఉద్యోగం తప్ప ఏదీ పట్టించుకోదని అన్నం పెడితే తింటుంది, వండకపోతే బ్రెడ్ ముక్కలు, జ్యూస్లు, పళ్ళు, పిజ్జాలు ఆర్డర్ చేసుకు తినేసి బతికేస్తుంది. తీరికలేని భార్య. ఇది సంసారమా? ఇది కాపురమా? తామిద్దరూ భార్యాభర్తలు. ఆలోచనలు, సందిగ్ధాలు, అనుమానాలు, భయాలు, ఎటూ తేల్చుకోలేని ఆలోచనలు. రాత్రి నిద్ర కరువైంది. ఈ పెళ్ళా తను కోరుకున్నది వద్దు, ఈ డబ్బు వద్దు, ఈ ఉద్యోగము వద్దు, ఈ పెళ్ళం అసలే వద్దు. తను సంపాదించిన లక్షలు ఏం చేసుకుంటాడు? తినడానికి తిండి లేదు, లక్షలు దాచి ఇవ్వడానికి పిల్లలు లేరు. నిరంతరం ఒకటే ఆలోచనలు. రోజులు దొర్లిపోతున్నాయి.
రెండు పెద్ద సూట్ కేసులతో ఒక తెల్లారి ఇంటి ముందు నిల్చుని బెల్ కొట్టిన మురళిని చూసి విస్తుపోయింది అన్నపూర్ణ. ఏమిటి చెప్పా చెయ్యకుండా ఇలా హఠాత్తుగా? ఆవిడ అంటూ ఉండగానే మురళి తల్లిని తప్పించుకుని సూట్ కేసులతో లోపలికి వెళ్ళాడు. మాధురి ఏది, రాలేదా అంది అనుమానంగా. రాలేదు, రాదు అని, అమ్మా ముందు కాఫీ ఇవ్వు, తరువాత టిఫిన్ పెట్టు, ఆకలేస్తోంది, తరువాత నిద్రపోయి లేచాక అన్నీ చెప్తాను అంటూ రూంలోకి దూరాడు మురళి. కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి లేచాక సాయంత్రం తల్లి ఇచ్చిన కాఫీ తాగుతూ, అమ్మా నేను అమెరికా నుండి వచ్చేశాను, ఇక్కడే ఉద్యోగం చూసుకున్నా, మా వాళ్ళు ఇండియాలోనే బ్రాంచ్ పెట్టారు, దానిలో చేస్తా. మరి మాధురి ఒప్పుకుందా? తరువాత వస్తుందా అంది ఆరాటంగా అన్నపూర్ణ. తను రాదు, తనిక నా భార్య కాదు, ఇద్దరం మ్యూచువల్ డైవోర్స్ తీసుకున్నాం. అన్నీ తెగదెంపులు చేసుకుని ఎలా వెళ్ళానో అలాగే వచ్చేశాను, రెండు సూట్ కేసులతో. అతని గొంతు రుద్ధమైంది. ఆవిడ విస్తుపోతూ కొడుకు వంక చూసింది. ఏం అడగాలో ఏం అనాలో అర్థం కాలేదు ఆవిడకి. చటుక్కున లేచి మురళీ తల్లి దగ్గర కూర్చుని ఆవిడ రెండు చేతులు పట్టుకుని, అమ్మా నాకు ఇల్లు సంసారం చూసుకునే అమ్మాయి కావాలి. భర్తకి అనురాగం ఆప్యాయతతో దగ్గర కూర్చుని ఇంత అన్నం పెట్టే ఇల్లాలు కావాలమ్మా. ఇల్లంటే భార్య భర్త పిల్లలు కళకళలాడే నవ్వులుండే పరిస్థితులు కల్పించే భార్య కావాలమ్మా. భోజ్యేషు మాతల నా ఇష్టాలు గుర్తెరిగే అన్నపూర్ణ లాంటి భార్య కావాలమ్మా. రంభలాంటి భార్య అందగత్తే కానక్కరలేదు. ప్రేమగా అన్యోన్యంగా ఒకరికొకరు తోడు నీడగా కష్టసుఖాలు పంచుకుని సాగే సంసారం కావాలమ్మా. నాకు లక్షలు సంపాదించే భార్య వద్దు. రాత్రింబవళ్ళు ఆఫీస్ పనితో అందనంత ఎత్తుకు ఎదిగిపోయే భార్య వద్దు. నాకు తోడు నీడగా ఇంటి పట్టు నుండి ఇల్లు, భర్త, సంసారం, పిల్లలని చూసుకునే మంచి ఇల్లాలు కావాలమ్మా. అలాంటి అమ్మాయిని చూడమ్మా. గుక్క తిప్పుకోకుండా మనసులో ఇన్నాళ్ళు గూడు కట్టుకున్న బాధనంతా ఒక్కసారి వెళ్ళగక్కి తల్లి చేతుల్లో ముఖం దాచుకున్నాడు. ఏమిటి, ఏమైంది? మాధురి నీవు మాటామాట అనుకున్నారా? ఏం జరిగింది చెప్పు నాన్న. ఛ, ఆ కన్నీళ్ళేమిటి అంది అయోమయంగా చూస్తూ. అమ్మా, మాధురితో నాకు సరిపడదు, ఇంకా తనతో కలిసి బతకలేనమ్మా. ఇద్దరం మ్యూచువల్ డైవోర్స్ తీసుకున్నాం.
అక్కడ నుంచి శాశ్వతంగా వచ్చేశాను. ఆ ఉద్యోగం, ఆ డబ్బు, సుఖాలు అన్నీ వద్దనుకుని ఇక్కడికి వచ్చేశాను. నాకొచ్చే జీతంతో ఉన్నంతలో హాయిగా బతకాలనిపించింది. అమ్మా, ఈసారి నా పెళ్లి బాధ్యత నీదే. కాస్త చదువుకుని ఇంటి పట్టుని ఉండి సంసారం చేసుకుంటే చాలు. మంచితనం ఉన్న పేదింటి పిల్లనైనా సరే జీవితం సుఖంగా గడిచిపోతే చాలు, నాకింకేం వద్దు ఆవేదనగా అన్నాడు. మరి మాధురి ఏమంది? ఒప్పుకుందా విడిపోవడానికి? అంత సులువుగా డైవోర్స్ ఇచ్చేసిందా? అనుమానంగా అడిగింది. చేతులెత్తి దండం పెట్టి, నన్ను వదిలే, ఈ ఇల్లు తీసుకో, నీవు కొన్నదేగా, నా సేవింగ్స్, ఇంట్లో సామాను, ఏం కావాలంటే అన్నీ తీసుకో, నేను ఇక్కడ ఉండను, ఇండియా వెళ్ళిపోతాను. నాకు నీకు సరిపడటం లేదు. జీవితంలో భోజన సుఖం, భార్య సుఖం, పిల్లల సుఖం ఏదీ లేకుండా లక్షలు సంపాదించి ఏం చెయ్యాలి? నన్ను వదిలే అని దండం పెట్టేశాను. నన్ను పెళ్లి చేసుకోమని చంపావు, చేసుకున్నాక ఇప్పుడు మారిపోయావు. మీ మగవారిని నమ్మడం నాదే తప్పు. అందే వరకు కాళ్ళు పట్టుకుంటారు, అందాక నిజస్వరూపాలు చూపిస్తారు. పో, నీకు నేను అక్కరలేకపోతే నాకు నీవు అక్కరలేదు. నీతో పాటు నీ సామాను, నీ డబ్బు నాకేం అక్కరలేదు. పో, నా ఇంట్లోంచి పో అని కోపంగా ఎగిరి రేపు నీ మొహం నాకు కనబడకూడదని తన గదిలోకి వెళ్ళి దఢేల్మని తలుపు మూసుకుంది. బతుకు జీవుడా అనుకుని బట్టలు సర్దుకుని బయటకు వచ్చేశాను. ఇంత సులువుగా వదిలించుకున్నందుకు తేలిగ్గా ఉందిప్పుడు. అమ్మా, ఏం చేస్తావో, నా బతుకు నీ చేతుల్లో పెడుతున్నాను, నీ ఇష్టమే నా ఇష్టం. అన్నపూర్ణ దీర్ఘంగా నిట్టూర్చి కొడుకు తల నిమురుతూ కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది. 6 ఏళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు మురళీకి ఇద్దరు పిల్లలు. వాళ్ల ముద్దు ముచ్చట్లతో, ఆటపాటలతో, అనుకూలవతి అయిన భార్యతో ఇది ఇల్లంటే అనిపిస్తోంది తనకి. అమెరికా కంఫర్ట్కు తీసిపోని ఇల్లు, సామాను, తను పిల్లలే జీవితం అనుకునే భార్య, తోడు నీడై అత్తని బాగా చూసుకునే మంచి మనసున్న భార్య. మగవాడికి సిరి సంపదలు కావు. ఉన్నదానితో తృప్తిపడి తను సుఖపడి తనని సుఖపెట్టే భార్య దొరికితే చాలు అనుకున్నవన్నీ అందాక అనిపించింది మురళికి. బతుకున బతుకై తోడొకరుండిన చాలు, అదే స్వర్గం అనిపించి తనకి జీవితం ఇచ్చిన తల్లికి, తనకి తోడు నీడగా నిలిచిన కమలకి జీవితాంతం కృతజ్ఞతగా ఉండడం తప్ప తనేం ఇచ్చుకోగలడని అనుకుంటాడు రోజుకి ఒక్కసారైనా మురళి. కథ సమాప్తం.